ఆవిష్కరించడం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. దాన్ని చాలా చక్కగా అధ్యక్షులు సుబ్బారావు గారు చాలా సమర్థంగా నిర్వహించి ఆ నాలుగు పుస్తకాలని స్థూలంగా మీకు పరిచయం చేశారు. ఆ పరిచయంతో పాటు మిగతా మిత్రులు కూడా చాలామంది ఆ సాహిత్యాన్ని చెప్పే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమంలో చాలా పెద్ద కార్యక్రమాన్ని పెట్టుకోవడమే కాకుండా విశాలమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించడం ఆశ్చర్యకరంగా ఉంది. జంగారెడ్డి నుంచి వచ్చినటువంటి మిత్రులు వచ్చిన మిత్రులు చూస్తుంటే సంతోషంగా ఉంది. Hyderabad నుంచి చాలా ఆత్మీయులంతా వచ్చారు. ఇంత సాహితీ బలాన్ని బలగాన్ని సంపాదించుకున్నటువంటి పూసల రజనీ గంగాధర్ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఆయన చేసినటువంటి ఇవాళ మన పిల్లలు రాసేటట్లుగా వచ్చిన కవిత్వం రాస్తాడు, సంప్రదాయ పండితులు రాసినట్టు వ్యాకరణం రాస్తాడు, ఇవాళ సామాన్యులు రాసేటటువంటి వచనం రాస్తాడు. సాహిత్యంలో ఉన్నటువంటి లోతుల్ని కొలవడానికి వీలైనటువంటి శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉన్నాయి. చాలా బాగా సాహిత్యాన్ని చెప్పగలడు. ఆయన నటుడు, నాటకాల్లో బాగా నటించగలడు, నాటకం రాయగలడు, దాన్ని బాగా ప్రదర్శింపజేయగలడు. ఇన్ని రకాల శక్తులు ఉన్నటువంటి వ్యక్తులు చాలా ఆధునికంగా అతను ఆధునికుడు, సంప్రదాయంలో అతను సంప్రదాయజ్ఞుడు. పూర్వపరాల్ని కలుపుకుంటే అతను గొప్ప.
ఉందని చెప్పి ఒక రామాయణాన్ని అయితే రాముడికి సీత చెల్లెలు అవుతుందని చెప్పి కూడా ఒక రామాయణంలో ఉన్నట్టు, అంటే వారు పరిశోధనలో తేలినటువంటిది. అట్లాగే మన తెలుగు భాషలో ఎంతోమంది వాల్మీకి రామాయణం.
అందులో ఇవాళ ఆవిష్కృతమైనటువంటిది ఇరవై తొమ్మిదవ పుస్తకం. అంటే ఇంకొక అరవై డెబ్భై పుస్తకాల వరకు అచ్చు కావాల్సి ఉంది, వెలుగులోకి రావాల్సి ఉంది. కాబట్టి ఆయన ఈ వయసులో ఇంకా సాహిత్య కృషి చేయడం చాలా ఆయన యొక్క చతుర్ముఖత్వాన్ని తెలియజేస్తాయి. ఒకటి సృజనాత్మకతకు సంబంధించింది ఆంధ్ర ఆంధ్రీయం అనేది, రెండవది పరిశోధనాత్మకమైనది వ్యాసకదంబం, మూడవది ఆయన నా గొప్ప నటులు, రంగస్థల నటు అని చెప్పారు. ఇలా జానపద కళా ప్రక్రియల్ని కూడా ఆయన అభినయిస్తారు. మంచి గాయకులు, మంచి సాహితీవేత్త. ఆయన భాష మీద ఛందస్సు మీద మంచి పట్టు ఉన్నవారు. తర్వాత పద్య కవిత్వంలో చాలామంది పద్యాలు రాస్తారు, కానీ కేవలం ఆ వృత్తాల వరకే, ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం వరకే రాస్తారు. ఇంకా వేరే వాటి జోలికి పోరు, ఎందుకంటే అవి చాలా కష్టం. కానీ ఆయన ఉత్సాహం అని.
చేస్తున్నామంట. కొమ్మ మీద ఉన్న కోయిలమ్మలు ఇలా అంటున్నాయంట. ఎలా? కొమ్మ మీద కోయిలమ్మ చిన్నపోయి కూసున్నది, కొమ్మ మీద కోయిలమ్మ చిన్నపోయి కూసున్నది, వాగుల్లో వంకల్లో చెట్లు లేకపోతున్నాయని, వాగుల్లో వంకల్లో చెట్లు లేకపోతున్నాయని. పండుగ రోజు ఏం చేయాలి? పది మందిని కూర్చొని హాయ్ అని చీప్స్ కొట్టాలా, లేకపోతే పార్టీ చేసుకొని తినాలా? కాదు, ఒక మొక్క నాటాలటండి. పుట్టిన రోజున, పెళ్లి రోజున, పండుగ రోజున, వేడుక రోజున, ఇంటింట ఒక మొక్క.
కవిత్వం గురించి కానీ, పోతన గురించి కానీ, ఆ అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి కానీ, ఇక ఆయన్ని సృజించని విషయం అంటూ లేదు. అన్ని విషయాల్లోనూ కూడా అగ్రగణ్యుడు ఆయన. నేను ఆయన అనుకోవడం వంద పుస్తకాలకి రాసేసే ఉంటారేమో అనుకుంటున్నాను. వారు ఆవిడ ముందుకు వచ్చి ఆ తన తన అవయవాలన్నీ కూడా ఆవిడిగా మార్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరిస్తున్నటువంటి ఆ భార్యకి ఈయనిచ్చేటువంటి గౌరవం ఎంతదో, మనం అసలు ఆ భార్య అనే అద్భుతమైనటువంటి బ్రహ్మ పంపించిన ఆ స్వర్గ.
ప్రముఖ కవి, రచయిత, నటుడు, కథకుడు. ఆయన పోషించని పాత్ర లేదు ఈ కళారంగంలో. మరి వారు రచించిన ఈ నాలుగు పుస్తకాలు ఒకే వేదిక మీద నుంచి ఆవిష్కరిస్తున్న సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం నెగ్గింది. పశ్చిమ గోదావరి జిల్లాలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు నెగ్గితే వాళ్ళందరికీ కూడా పౌర సన్మానం చేయాలని చెప్పేసి అక్కడ అనుకుని నేను తెలుగుదేశం నాయకుడిని. మరి ఆ పద్నాలుగు మందికి కూడా ఎలా నారాయణ స్వామి గారు, కోటగిరి విద్యాధర గారు, కొత్తపల్లి సుబ్బారెడ్డి గారు, ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా సన్మాన పత్రం రాయమని చెప్పేసి రజనీకాంత్ గారు పురమాయిస్తే మాకు టైం, మేము సన్మాన పత్రం అనేది మేము అనుకోలే ముందుగా.
ఆ రోజు సాయంత్రం సన్మానం అయితే ఉదయం చెప్పాం పదిహేను మందికి సన్మాన పత్రం రాయాలని చెప్పేసి. ఆయన నాలుగు గంటల్లో ఆ అతిరథ మహారథుల గురించి ఒక చక్కటి విశ్లేషణతోటి ఆ సన్మాన పత్రాలు రాశారు. ఇప్పుడు కూడా ఆ పెద్దల ఆఫీస్ రూమ్లో రజనీ గంగాధర్ రాసిన సన్మాన పత్రాలు అలాగే చిత్రపటాలు ఉన్నాయంటే ఆయన గొప్పతనం నాలుగు గంటలు రాశారు ఆయన. కేంద్ర ప్రభుత్వం ఆయన గుర్తించి సముచిత గౌరవాన్ని కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ.
అది వారి సౌజన్యానికి, వారి మనస్తత్వానికి ఒక నిదర్శనం. తెలుగునాట చాలా మంది అత్యద్భుతమైనటువంటి సాహితీమూర్తులు, విద్వన్మనులు జన్మించారు. కానీ ఒకటి రెండు మూడు ప్రక్రియల్లో వాళ్ళు గొప్ప కీర్తిని పొందినటువంటి వాళ్ళు ప్రవేశించి అందులో చాలా నిష్ణాతులైనటువంటి ఒకటి రెండు మూడు కళలు ఉంటాయి. కానీ దాదాపు ఒక పది కళల్లో అద్భుతమైనటువంటి కృషి చేసినటువంటి vusala రజనీ గంగాధర్ గారు నిజంగా ధన్యజీవి. భరించిన భూమాతకు ప్రణతులివే, నడిపించిన కాలానికి ప్రణతులివే, భరించిన భూమాతకు ప్రణతులివే.
అందరికీ నమస్కారాలు. సమయం అయిపోతుంది కాబట్టి రెండే రెండు మాటలు. నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం నేను రాసిన నేను యౌగిక కావ్యాన్ని, దానికి సంబంధించిన సెమినార్ జరుగుతున్నప్పుడు ఎవరు మంచి వక్తలు దొరుకుతారు, ఎవరు మంచి సాహిత్య వ్యక్తిత్వం వాళ్ళు దొరుకుతారు అనుకున్నప్పుడు ఆ వేటలో నాకు ఒక సావనీరులో vusala రాసినటువంటి కొన్ని పద్యాలు దొరికాయి. అందులో ఆ పద్య నడకలో ఉన్నటువంటి ఈ చూసిన తర్వాత ఈయన నాకు సరైనటువంటి మంచి పత్ర సమర్పణ చేస్తారు అనే ఉద్దేశంతో నేను ఆయన వెతుక్కుంటూ వెళ్ళాను, ఆయన నన్ను వెతుక్కుంటూ రాలేదు. ఆ రోజు నుంచి ఆ అక్షరం మమ్మల్ని కలిపింది. తర్వాత మద్రాసు విశ్వవిద్యాలయంలో నా నేను యోగి కావ్యం మీద అంతర్జాతీయ సదస్సు జరుగుతున్నప్పుడు vusala గారికి ఒంట్లో బాగోపోయినప్పుడు కూడా మణిగారు వారు తీసుకుని ఇద్దరు మద్రాసు దాకా వచ్చారు. వచ్చాక పత్ర సమర్పణ చేశారు. వారి కృతజ్ఞతలు, అభినందనలు. ఇప్పటికి పాతిక పుస్తకాల పైన రాశారు. తప్పకుండా ఆయన వంద పుస్తకాలు రాయటం, ఆ వంద ప్రచురింపబడటం మనందరం చూడాలి, చూస్తాం తప్పకుండా. అందరికీ నమస్కారం.
శుభాకాంక్షలు తెలియజేస్తూ రజనీ గంగాధర్ గారు ఇంకా ఎన్నో పుస్తకాలు రచించాలని, వారి శ్రీమతి కూడా అద్భుతమైన కృషిలో వారికి తోడ్పడుతున్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, శిలవు నీవే, శిల్పివి నీవే, శిల్పము నీవే, రాయి అదే, ఆ రాయిలో నుంచి అనవసరమైన మెటీరియల్ తీసేస్తే ఒక అద్భుతమైన శిల్పము ఆవిష్కృతమవుతుంది. అలానే శ్వేతక్షేత్రంపై అక్షర విన్యాసం చేస్తూ మరి అద్భుతమైన భావజాలాన్ని సమాజాన్ని రగిలింపజేస్తూ మనుషుల్లో ఉన్న అనవసరమైన భావ.
నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు రాసినటువంటి పుస్తకాలు అచ్చయినవి మాత్రం ఇప్పటికీ ముప్పై అయినాయి. ఇంకా ఉన్నాయి, ఇంకొక ఇంకో ఇరవై ఉన్నాయి. అయితే నేను చచ్చిపోయే లోపల ఆ ఇరవై కూడా ప్రింటింగ్ అయిపోతుందేమో అని అనుకుంటున్నాను. అందుకే నాలుగు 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 మూడు ఒకసారి ప్రింట్ చేస్తాను. అంతకుముందు ఏడాదికి ఒకటే ప్రింట్ చేసేవాడిని. ఇప్పుడు మొన్న ఒక మూడు, ఇప్పుడు ఒక నాలుగు, ఏడు, అంతకుముందు ఒక రెండు, తొమ్మిది. ఈ మూడు సంవత్సరాల్లో తొమ్మిది పుస్తకాలు ప్రింట్
సన్మానం జరుగుతుంది. ఆయన కూడా చాలా సహకరించారు. మిత్రులందరూ రా ఇక్కడి నుంచే కాదు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఒంగోలు, గుంటూరు, అలాగే ఎన్నో ప్రాంతాలు, Hyderabad లో కూడా చాలా దూరాల నుంచి తెలంగాణ కవుల సంఘం వారు వచ్చారు.
జం తత్ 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 తత్.
భామని.